ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాసుల్లో ఐదవ రాశి సింహరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి మకా నక్షత్రంలో పుట్టినవారు అలాగే పుబ్బా నక్షత్రంలో పుట్టినవారు సింహలగ్నంలో పుట్టినవారు వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం ఆ జానకిరామ్ సింహరాశి వారి జాతకం చదువు విద్య ఉద్యోగం వ్యాపారం తలించిన పని అనుకున్న కోరిక ఫ్యూచర్ లైఫ్ కెరీర్ విషయంది ఎలా ఉంటుంది ప్రేమ విషయంది ఎలా ఉంటుంది పెళ్లి విషయంది ఎలా ఉంటుంది సంతాన విషయంది ఎలా ఉంది మానసిక పరంగా ఎలా ఉంది శారీరకంగా ఎలా ఉంటుంది కళాకారులకు ఎలా ఉంటుంది రాజకీయ నాయకులకు ఎలా ఉంటుంది సెలబ్రిటీలకు ఎలా ఉంటుంది అనుకున్న కోరిక చేసే ఉద్యోగస్తులకు ఎలా ఉంటుంది వ్యాపారస్థానంలో ఎలా ఉంటుంది మనసుల మాట తలించిన కార్యం అనుకున్న కోరిక చేసే పరిధి స్త్రీలకు పురుషులకు బాలలకు బాలికలకు ఎలా ఉంటుంది జాతక బలం చూడు జానకి ఈ రాశి వారి జాతకంలో నిత్య కళ్యాణం పచ్చ తురణం సత్యనారాయణ స్వామి వచ్చిండండి చాలా వరకు శుభకరమైన స్వామి వచ్చిండు సామాన్యంగా రారండి సత్యనారాయణ స్వామి గృహంలో ఇల్లు కట్టేది కానీ పెళ్లి చేసేది కానీ ఉంటే ఖచ్చితంగా ఈ స్వామి వస్తాడు జరిగిన ఉంటే వస్తాడు లేకుంటే జరగబోయేదన్నా ఉంటే వస్తారండి ఇంట్లో శుభకార్యం జరిగేది ఉంటే ఖచ్చితంగా వస్తాడు లేదా అలాంటి సూచనలు లేనివారు అలాంటి చిక్కులు ఉన్నవారు అలాంటి ప్రయత్నాలు చేసి వెనకబడ్డవారైతే ఈ సుబ్రహ్మణ్య ఈ సత్యనారాయణ స్వామిని ఆరాధన చేయటం పూజ చేయటం చాలా శ్రేయదాయకం ఉంటుందండి చాలా శుభకరం ఉంటుంది లక్ష్మీదేవత వచ్చింది కానీ అన్నిటికీ అధిపతి దేవత లక్ష్మీదేవత లక్ష్మి లేనిది ఏ పని కాదండి రెండవది సరస్వతి దేవత సరస్వతి దేవత అనుగ్రహం ఉంటేనే మనం ఏ పని ఎలా చేయాలనే ఆలోచన ఉంటుందండి కానీ మాత్రం స లక్ష్మి లేకపోయినా బతకగలుగుతాం కానీ సరస్వతి లేకపోతే బతకలేమండి ఎందుకంటే మాత్రం ఆ సరస్వతి అనుగ్రహం ఉంటేనే విచక్షణ రహితం అనేది అర్థమవుతుంది విజ్ఞానం ఉంటుంది ఆలోచన ఉంటుంది చదువుకోని వారు కూడా ఏ పని ఎప్పుడు ఎలా చేయాలో ఎవరితో చేయాలో అనేది ఒక సూచన ఇస్తుంది మూడవది విఘ్నేశ్వరుడు విఘ్నాలు లేకుండా ఆ స్వామి అనుగ్రహం లేకుండా ఏ పని జరగదండి దేవ దేవుళ్ళకే అనుగ్రహం అయిన ఆదిదేవుడు అయినా కాబట్టి అయిన యోగ బలం కూడా మంచిగా ఉంది వారి జాతక బలం మీద సింహరాశి వారి పేరు మీద లాస్ట్కి వచ్చింది సంతోషిమాత అండి సంతోషి మాత కాడ పార్వతి పరమేశ్వరులు విష్ణు లక్ష్మీదేవత అలాగే బ్రహ్మ సరస్వతి దేవతలు కూడా పూజ చేసిన చిన్నపిల్లల రూపంలో అలాగే ఈ జాతకంలో సరిడీ సాయం అండి ఈ సింహరాశి వారి జాతకంలో ఆదాయం ఖర్చు సరి సమానం ఉన్నాడు ఆదాయం పన్నెండు ఖర్చు పన్నెండు సాయం చేసేది నలుగురు ఇబ్బంది పెట్టేది ఐదుగురు ఒకరు ఎగస్టా ఉన్నారు ఈ రాశి వారికి ఈ రాశివారి జాతకం రాజయోగం ఉంటుందండి రాజయోగం ఉంటుంది కానీ వీరి జాతకానికి పెట్టే గుణం ఉంటుంది కొట్టే గుణం ఉంటుంది తిట్టే గుణం ఉంటుందండి అందరికి పెట్టే గుణం ఉంటుంది వీరి జాతకంలో మాత్రం ఎవరికైనా మాత్రం మంచి చేయాలనే ఉద్దేశం ఉంటుంది కానీ చెడు చేయాలనే గుణం ఉండదండి మకా నక్షత్రం వాళ్ళు మల్లికార్జున స్వామి పూజ చేయటం చాలా వరకు మంచిది శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనం చేయటం చాలా వరకు మంచిది ఆ పుబ్బా నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి మాత్రం లక్ష్మీదేవత ఆరాధన సంతోషమాత ఆరాధన అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం చేపించుకోవడం చాలా వరకు మంచిది ఈ రాశి వారికి మాత్రం మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి ఆరు గ్రహాలు అనుకూలంగా లేవండి మెయిన్ వీరికి అష్టమశని ప్రభావం ఉన్నదండి అష్టమశని ప్రభావం చాలా వరకు మాత్రం విపరీతమైన ధోరణి ఉంటుందండి విపరీతమైన ప్రాబ్లం ఉంటుంది అంటే పుట్టిన ఘడియ లక్ష్మీ ఘడియ ఉంటే అదృష్టయోగం ఉంటే ఏం కాదండి పుట్టిన ఘడియా బాగాలేకుంటే లేకుంటే అష్టమశని ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది అష్టమశని రకాలు ఇబ్బంది పడతండి మొదటిది ధనపరమైన ఇబ్బంది రెండవది ఎంత ధనం వచ్చినా నిలబడకపోవడం మూడవది పానీయాలకు లోటు ఉంటుంది ఎంత ఉన్నా ఏది ఉన్నా తినలేకపోరు నాలుగవది ఆరోగ్యంలో బాగుండదు ఐదవది కుటుంబంలో సౌఖ్యం ఉండదు ఆరోగ్యం ఆ ఆరవది ఆరోగ్య విషయంలో కానీ లేదా మాత్రం ఆప్తమిత్రులు కానీ దూరం కావటం నష్టం కావటం ఇలాంటి జరుగుతుంది ఏడవది రాజ్య భ్రష్ట స్థానం ఉంటుందండి రాజకీయ రంగంలో ఓడిపోవటం నష్టపోవటం మనశ్శాంతి లేకపోవటం లేదా మాత్రం కారగ్రహ యోగ కావటం జరుగుతుంది ఎనిమిదవది అష్ట కష్ట ఏది చేసినా కూడా మాత్రం శికాకు ఉంటుంది ఈ అష్టమ శని ప్రభావం తప్పకుండా మీరు తొలగించుకోవటం మంచిదండి శనిశ్వరిని ఆరాధన చేయటం శనిశ్వరిని పూజ చేయించడం శనివారం నియమం పాటించడం అలాగే అయ్యప్ప స్వామిని పూజ చేయటం అలాగే వెంకటేశ్వర స్వామిని ధ్యానం చేయటం అలాగే మాత్రం నల్లని ఆవుని మాత్రం పూజ చేయటం నల్లని ఆవుని మాత్రం పెంచడం లేదా మాత్రం మీరు మాత్రం దానం చేయటం చాలా వరకు మంచిది కంబళి దానం చేయటం మంచిదండి కంబళి అంటే వేరే వాళ్ళు కప్పుకునే వస్తువు అండి కప్పుకునే వస్తువు సరికాలంలో వర్షాకాలంలో ఉసులో చిన్నపిల్లలకు పనిచేస్తుంది ఆ కంబళి దానం చేయొచ్చండి కంబళి అంటే ఒక్కటే కాదు చాలా ఉంటాయి చాలా దానం చేస్తూ చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి ముఖ్యంగా జీవరాశుల వ్యాపారం చేసేవారు జాగ్రత్తగా ఉండాలి భూమి వ్యాపారం చేసేవారు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది రాజకీయ రంగం వారికి అదలకూతలం ఉంటుందండి ఇల్లు చూస్తే అడివి అడిగి చూస్తే ఇల్లు అంటూ ఉంటుంది వివాహం కళ్యాణం చేసుకోవాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది విదేశానం ఏరి రాష్ట్రం ఏరి ప్రాంతం వెళ్ళాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది మీరు ఏది చేసినా మాత్రం వీరి కాడ తొందరపాటు ఉండదండి ఎంత వచ్చి ఎంత కష్టం ఎంత చిక్కు చికాకు వచ్చినా దయవేచ్చా అనుకుంటారు ఇవాళ మనం ఇలా ఉన్నాం రేపటికి మంచి జరుగుతుంది అనే ధోరణిలో ఉంటారు మీరు జాతకం చూడాలంటే కానీ పాజిటివ్ మైండ్ ఉంటుందండి వీరి నెగిటివ్ మైండ్ అయితే ఉండదు కానీ మాత్రం మీరు జాతక బలంలా చూడాలంటే ఎక్కువ శాతం వేరే వాళ్ళ మీద నమ్మకం పెట్టుకొని కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి ముఖ్యంగా గురుగ్రహం అనుకూలం కూడా లేదండి వీరి గురుగ్రహం అనుకూలం లేనందువలన సంతాన పరంగా సంసార పరంగా ధనపరంగా కుటుంబ పరంగా ఆరోగ్యపరంగా అలాగే గౌరవం పరంగా ఇబ్బందులు వస్తూనే ఉంటాయి కానీ ఒక టైంలో మాత్రం రాజులెక్క బతికిన వారు వీరు లెక్క ఉండాల్సిన అవసరం ఉంటుంది భార్య ఒకరి మధ్యలో ఒకరు ఉండరు ఎవరాలోచన వారికే ఉంటుంది సాకలి మూట అన్నట్టు ఉంటుంది తినే అన్నం కూడా ఒంటికి పట్టదు పడితే దయ్యం నిద్ర పడుతుంది లేకుంటే అసలే నిద్ర పట్టదు అరికాల నుంచి పడితే నడిద్దాంగా నొప్పులైతే విషయాలు జరుగుతాయి ఈ శని మంచిగా లేనందువలన నరాల మీద మైండ్ మీద మెదడు మీద అలాగే మాత్రం బొక్కల మీద ప్రభావం చూపించే అవకాశం ఉంటుందండి చాలా జాగ్రత్తగా ఉండాలి వీరి జాతక బలానికి అలాగే ఈ రాశివారి జాతకంలో ఖచ్చితంగా శనిశ్వరుని శాంతి చేపించుకోవడం చాలా వరకు మంచిదండి కానీ శని సింగణ కానీ లేదా ఏదైనా ఆలయంలో నవగ్రహాలకు కానీ లేదా వీరి జాతకముల మాత్రం ఆంజనేయ స్వామి పూజ చేయటం కానీ వీరభద్రస్వామిని పూజ చేయటం కానీ ఐదారు రకాల పూలతో నమ్మేదేవుడికి పూజ చేయటం కానీ చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి వీరి జాతకల మాత్రం ఎవరికైనా మాత్రం మంచి చేయాలనే ఉద్దేశం ఉంటుంది కానీ చెడు చేయాలనే గుణం ఉండదండి మకా నక్షత్రం వాళ్ళు మల్లికార్జున స్వామి పూజ చేయడం చాలా వరకు మంచిది శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనం చేయడం చాలా వరకు మంచిది అలాగే మాత్రం మధ్యవేర్లో మాత్రం ఇనుప ఉంగరం ధరించడం చాలా వరకు మంచిది లోహం ఇనుముకు సంబంధించింది స్టీలుకి సంబంధించింది శని ప్రభావం తగ్గే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి ఇంకా వీరి కళ్యాణం విషయంలో చూడాలంటే మాత్రం కొన్ని అవంతరాలు చిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది సంతాన పరంగా కుటుంబ పరంగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉంటాయి గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ప్రమోషన్లు మాత్రం కోరుకునేవారు ప్రమోషన్లు రావండి పని ఒత్తిడి అధికంగా ఉంటుంది వ్యాపారం చేసే వారికి మాత్రం లాభం ఉండదు నష్టం ఉండదు సరి సమానం ఉంటుందండి గృహం నిర్మించాలనుకునే వరకు కొనాలనుకునే వరకు తీసుకోవాలని అనుకునే వరకు అమ్మాలనుకునే వరకు టైం పడుతుందండి టైం తీసుకోవడం మంచిది వారి జాతకంలో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి వీరికి మాత్రం లక్ష్మీప్రద యోగం ఉంటుంది కానీ టైంకి డబ్బులు మాత్రం ధనం రావండి జాగ్రత్తగా ఉండాలి వీరు ఎటుపోయి మాత్రం అష్టవశని ప్రభావం ఉంది కాబట్టి శ్రేషుడిని నవగ్రహాన్ని పూజ చేయడం చాలా వరకు మంచిది ఇది విని చూసి ఆచరించే వారికి సింహరాశి వారికి సర్వ శుభాలు కలుగుతాయి ఆ పరమేశ్వరుడి దయ వలన subam bốn